హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు మే నెల సంబంధించిన జీతాలు మరియు పెన్షన్లు జమ అయ్యే తాజా సమాచారాన్ని అయితే ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడడం వల్ల ఇన్ఫర్మేషన్ అది పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియోకి దయచేసి ఒక లైక్ అయితే చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారని నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీ వరకు రీచ్ అవుతుంది. ఇక విషయానికి వచ్చినట్లయితే ఏపీ ప్రభుత్వ ఉద్యోగ మరియు పెన్షనర్లకు సంబంధించి ఈరోజు 10వ తేదీ జూన్ 2024 సాయంత్రం 5 గంటల సమయానికి ఇప్పటి వరకున్న తాజా సమాచారం ప్రకారము చాలామంది ఉద్యోగులకు ఇంకా జీతాలు పెండింగ్లోనే ఉన్నాయండి. ఏదైతే మనము ఎన్నికలకు ముందు చెప్పుకున్నామో, సో మే నెలకు సంబంధించి అంటే ఏదైతే జూన్లో జమ అవుతాయో ఆ జీతాలు మరియు పెన్షన్లు అనేవి లేటుగా జమ అవుతాయని అయితే మనం చెప్పుకున్నాం, అదే నిజమైందండి. కానీ ఇంకా ఇంత లేట్ అవుతుంది అయితే అప్పుడు మనం ఎక్స్పెక్ట్ చేయలేదు. సో మొత్తానికి ఈరోజు 10వ తేదీ అయినప్పటికీ కూడా ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ సంబంధించి చాలా పెండింగ్ బిల్లులు ఇంకా ఉన్నాయండి. సో వాటిలో ఇప్పుడిప్పుడే కదలిక అయితే రావడం మొదలైంది. సో ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్కి సంబంధించిన అంటే ఉద్యోగులకు సంబంధించిన జీతాల బిల్లులు ఇప్పుడిప్పుడే జమ అవుతున్నాయి. మరికొన్ని బిల్లులు అయితే ఇంకా ఆర్బీఐ ఈక్వల్ స్టేజ్లో ఉన్నాయి. అవన్నీ కూడా ఈరోజు సాయంత్రం లోపల బ్యాచ్ నెంబర్స్ అలాట్ అవ్వడము, జీతాలుగా జమ అవడం అయితే జరుగుతుంది. ఇంకా పెన్షనర్స్ విషయానికి వచ్చినట్లయితే పెన్షనర్స్ సంబంధించి కూడా ఇంకా కొంతమందికి, అతి కొంతమందికి అయితే పెన్షన్ సంబంధించి పెండింగ్ బిల్లులు ఉన్నాయి. అవి కూడా ఈరోజు సాయంత్రం లేదా రేపటి లోపల పూర్తి స్థాయిలో జమ అయ్యే అవకాశాలు ఉన్నాయండి. ప్రజెంట్ రాష్ట్రానికి ఎవరు సీఎం అయితే ఎవరు లేరు కాబట్టి ఇంకా ఈ బిల్లులన్నీ కూడా అట్లే వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ స్టేజ్లోనే ఉన్నాయి. సో ఇప్పుడిప్పుడైతే మనకి ఈ బిల్లులలో కదలిక అయితే చూస్తున్నాము. మిగతా ఉద్యోగులకి కూడా కొద్ది శాతం అయితే బిల్లులు పెండింగ్లో ఉన్నాయి. అవి కూడా ఈ రోజు రేపట్లో అయితే పూర్తిగా జమ అయ్యే తాజా అవకాశం అయితే ఉందండి. సో ఇక ఇప్పుడిప్పుడే బిల్లులన్నీ ఆర్బీఐ ఈక్వల్ స్టేజ్కి రావడము, పేమెంట్ పెండింగ్ స్టేటస్ వచ్చేసి payment disbursement through RBI e-Kuber stage అని అయితే కొన్ని చూపిస్తున్నాయి. ఇంకా కొన్ని బిల్లులు అయితే గ్రీన్ ఛానల్ దశలోనే ఉన్నట్టు సమాచారము. సో ఈ గ్రీన్ ఛానల్లో ఉన్నవన్నీ కూడా రేపటి వరకు బిల్లులలో కదలిక బట్టి జమ అయ్యేదానికి అవకాశం ఉన్నాయండి. సో ఈ విధంగా ఇప్పుడైతే తాజాగా ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్కి సంబంధించిన జీతాల బిల్లులు, పెన్షన్ బిల్లులు అయితే జమ అవుతున్నాయి. ఇదే ఇప్పటివరకు నా తాజా సమాచారం. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మే నెల సంబంధించి జీతాలు, పెన్షన్ పూర్తి స్థాయిలో జమ అయ్యేంత వరకు ఎప్పటికప్పుడు తాజా సమాచారం అందిస్తూనే ఉంటాను. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని అప్డేట్స్ అయితే ఫాలో అవుతుండండి. Thank you for watching this video.